ఏం పింఛన్లు ఏం తనిఖీ చేస్తారు? ఉన్నవే కదా పింఛన్లు తనిఖీ చేసింది ఒక్క పక్షాన.
అది కాదు, వాళ్ళు రకరకాల తప్పుడు ధృవీకరణ పత్రాలు పెట్టంట కొందరు అక్రమంగా పింఛన్లు తీసుకున్నారంట. ఇప్పుడు వాడికి ఏ రోగం లేకపోయినా రోగం ఉందని పింఛన్ పెట్ట ఇది చేయడము, ఏది సర్టిఫికేట్ పెట్టడము, వికలాంగ పింఛన్లు అవి ఇవి తీసుకోవడం జరుగుతుంది. వీళ్ళందరినీ కట్ చేస్తారు అని ఒక వార్త.
ఆయన పోయినసారి అది చేశాడని కదా, ఇప్పుడు కట్టేసింది. పోయినసారి జగన్మోహన్ రెడ్డి అందరికి పెన్షన్ కట్టేసాడు కదా, ఇప్పుడు చెప్పేదే భలే ఉంది కథ. పోయినసారి జగన్మోహన్ రెడ్డి రేషన్ కార్డు పెరికేశాడు, పెన్షన్లు పెరికేశాడు అని గొగ్గోలు పెట్టారు కదా టీవీ ఫైల్ చూడు పాతవి కావాలంటే.
ఇప్పుడు వాళ్ళు చేస్తే అది శృంగారం, పక్కన వాడు చేస్తే బూత్.
అది
ఇప్పుడు అది.
అది వాళ్ళు చాలా తీసుకొచ్చారు. ఇప్పుడు ఉన్న చాలా రేషన్ కార్డులు ఇచ్చేసారు, ఇచ్చారు, వాళ్ళకి ఇయ్యాలి వీళ్ళకి ఇయ్యలేదు, ఎన్ని తప్పులు పెట్టారు ఆయన గొగ్గోలు పెట్టారు. ఇప్పుడు పెన్షన్ తీసేస్తామని చెప్తున్నారంటారు. వెరిఫికేషన్
ఏదే
తప్పుడు ధృవీకరణలు తెచ్చారు, వాళ్ళకి తీసేస్తామన్నమాట.
ఏదే అవును,
అట్లా తీసారంటే ఇంకా గూగుల్ అయిపోతుంది.
గగ్గోలు ఇంకా అంతా గగ్గోలే.
అలాంటి అంతా కష్టం. ఇప్పుడు ఎంతమంది పెన్షన్లు ఎలా ఖర్చు ఎంతో మంది పెరిగిపోయారు బాగా పెన్షన్లు ముందులా కాదు, అర్థమైందా?
నాకు తెలిసిరా అది వాళ్ళు ఇట్లాగే అన్ని కట్ చేసుకుంటా పోతారని తెలుసు వాళ్ళు.
పెన్షన్స్ పెరిగిపోయాయి.
అందుకే ఆరు హామీలు అంత ధైర్యంగా ఇచ్చారు. ఎందుకంటే మనం ఎట్టా పెద్ద గొప్పగా ఇవ్వము అనే ఒక అభిప్రాయం వాళ్ళలో బలంగా ఉంటుంది.
డబ్బులు అంటే ఏం చేస్తారు ఇప్పుడు? ఒకటే డబ్బులు లేవు, వాళ్ళు నాశనం చేసుకున్నారు. మొన్న ఈయన నిన్న
ఎవరు?
నిన్న పొలంలో మీద అన్నాడుగా మరే నాలుగు వేల కోట్లు నాలుగు వేల కోట్లు అయిపోతుంది ఇప్పుడు ఎక్స్ట్రాగా.
ఏమన్నాడు పోలవరం తిరిగిపోయి?
ఇంకో నాలుగు సంవత్సరాలు పడుతుంది చేయాలంటే అంటున్నాడు.
సచిన గొర్రె.
సంవత్సరానికి కోట్లు పెరిగిపోతుంది అంతేనా? చాలా కష్టమైన పరిస్థితి అంటున్నాడు.
అది కష్టమైన పరిస్థితి. ఆయన వచ్చిన ప్రతిసారి అట్టే ఉంటుంది, దాన్ని క్రియేట్ చేసుకొని వస్తాడు.
అదే
ఇచ్చిన హామీలన్నీ కష్టమే. అప్పుడు నేను ఇచ్చినప్పుడు వేరే రకంగా ఉండే పరిస్థితి. ఒకసారి డైరెక్ట్గా అన్నాడు రా, నేను హామీ ఇచ్చిన రోజు పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు, నేను ఇంతకన్నా మించి చేయ చేయగలిగింది ఏమీ లేదు, వదిలేయండి, నేను చేయను అని కూడా అన్నాడు.
అవును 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 అప్పుడు ఎలక్షన్ చూసుకున్నాను అనుకున్నాడు.
ఇదంతా లీడ్ లీడ్ ఇది లీడ్ ఇస్తుంటాడు. ఆ పరిస్థితి బాగాలేదు, అంతా నాశనం చేశారు అని ఒకరోజు బాంబు వేసేస్తాడు.
అవును
అవన్నీ ఇచ్చేది లేదు, మన వల్ల కాదు, డబ్బులు లేవు అసలు అన్నాడు కదా నేరుగా ఆడియో కాల్లో.
అది
ఆడియో కాల్ ఒకటి చక్కర్లు కొట్టింది కదా.
అవును.
ఏ పథకం లేదు, బొక్క లేదు.
అది కాదు, ఇప్పుడు ఇప్పుడు పెన్షన్ సంగతి, బస్ ఫ్రీ సంగతి కూడా పట్టించుకోలేదండి.
ఏమవుద్ది?
బస్ ఫ్రీ ఇవ్వాలి కదా, బస్ ఫ్రీ లేడీస్కి.
బస్ ఫ్రీయా? మహాలక్ష్మి
ఏమైపోయింది బస్ ఫ్రీ?
ఏమవుతుందిరా ఇవన్నీ అంతే.
అదే
తెలంగాణలో ఎట్టో అట్టే ఉంటుంది అంత. తెలంగాణలో జరగట్లే ఇక్కడ. తెలంగాణలో
మరి అంతే.
చాలామంది అసలు చాలామంది అసలు కొందరు పోస్టులు పెడుతున్నారు సోషల్ మీడియాలో, మాకు ఏ ఉచిత సొమ్ము అక్కర్లేదు, మాకే తొక్కలో డబ్బు అక్కర్లేదు, మాకు ఫ్రీ కళ్యాణ అదే మహాలక్ష్మి అక్కర్లేదు, కళ్యాణ లక్ష్మి అక్కర్లేదు, మంచిగా అభివృద్ధి చేస్తే చాలు బాబుని మేము అందుకే తెచ్చుకున్నాం, అంతే తప్ప మాకు ఫీజు రియంబర్స్మెంట్ వద్దు, ఆరోగ్యశ్రీ వద్దు.
పింఛన్ ఇవ్వలేదంట అక్కడ మరి దారుణం.
చాలామంది ఎందుకంటే వీటి ద్వారా జనం మాట వింటం లేదురా. ఈ రెడ్లు, రాజులు, కమ్మలు వీళ్ళందరికీ ఒక అభిప్రాయం ఏర్పడిపోయింది. జగన్మోహన్ రెడ్డి వచ్చి ప్రతిోడు చదివిపోతుంటే అక్కడ కూలికి వచ్చేవాడు లేకుండా పోతున్నాడు. ప్రతిోడు చదివేస్తుంటే వాడికి ఆరోగ్యశ్రీ పాతిక లక్షలు వస్తుంటే వాడు మాటే విండవు.
అవును
వీ అవన్నీ కఠినమైనవన్నీ ఎప్పుడైతే పెత్తందారుల చేతుల్లో ఉంటాయో, వాడు వీడి కోసం ప్రాపకం కోసం పాకులాడుతూ ఉంటాడో అప్పుడే ఈ సొసైటీ కరెక్ట్గా నడుస్తుంది అనే పేరు.
అవును అవును.
అవన్నీ వచ్చేసాయి వాళ్ళ మాట ఏంటి, ఏ ఉంటే మనకు పోతే పోయింది సార్, నేను ఇది కాదు అది ఇంకోటి చేసుకుంటా అంటే అది వీళ్ళందరికీ ఆ పిచ్చి పట్టేసింది. అందుకే ఓ ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తే వాడు చదివేస్తే మళ్ళీ ఆ తర్వాత మన మాట ఏంటో, ఓమ్మో ఆరోగ్యశ్రీ వచ్చిందనుకో నా దగ్గరికి వాడు రాడు.
అవును.
నీకు రెడ్లు రాజులు ఇదే ముత్తుకోవటం కమ్మోళ్ళు, అసలు మాట వింటున్నాడు ఎవడన్నా ఇక్కడ అని.
దిశ పోలీస్ స్టేషన్ పేర్లు ఎత్తేసి మహిళా పోలీస్ స్టేషన్ పేర్లు పెట్టారండి.
అనిత నిన్నేదో కామెంట్ చేసింది, మీలో వైసీపీ వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు దయచేసి వెళ్ళిపోండి అని.
అవును
రకరకాలుగా మారిపోయింది. అంటే ఇంకా వాడికి రాజకీయ స్వేచ్ఛ ఉండదు అన్నమాట.
అవును.
వాడు రాజకీయ విధానాన్ని వాడు ఇంకంతే.
మాట్లాడుకుంటే
ఏందో ఇవన్నీ
అవును.
అలా కల్లోలంగా ఉందంట. ఏది ఏమైనప్పటికీ ఏపీలో ఎవడి పరిపాలన వచ్చినా అలా కల్లోలమేరా నాయన.
అవును.
అటు ఇటు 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 అటు. ఇప్పుడేంది ఇంతకీ మీ అమ్మది ఉంటుందా పింఛను?
ఎందుకు
ఉంటుందా?
మనంతా వైట్ పత్రాలు కదా మనంతా.
అంత పక్క ఆధారాలు ఉన్నాయి.
మన దగ్గర పత్రాలు ఉన్నాయి.
అదే
నేను నువ్వు వైసీపీ అంటుంది.
ఎవరు?
నేను
ఎవరు అనండి?
బాబా, నేను వైసీపీ కట్ చేస్తానేమంటుంది.
వైసీపీ
వైసీపీ కట్ చేస్తానేమంటుంది.
అన్ని రకాలు ఉంటాయి.